Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారంటే 1-9-2024 అనగా రేపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. ఈ సాయిపై పూర్తిగా నమ్మకం ఉంటేనే విను, ఈ సాయి మాటలను శ్రద్ధగా ఆలకించు అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారండి. తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా కానీ, ఎలాంటి బాధలు ఉన్నా కానీ నాకు ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చెప్పి మరీ ప్రేయర్ చేయిస్తాను. తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరాలని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది నన్ను అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన ఒక గురువుగారి నెంబర్ చెప్పండి అక్క, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఒక చక్కటి పరిష్కారం అనేది చెప్తారనమాట. వారి నెంబర్ వచ్చేసి 7780246131. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. వివాహం ఆలస్యం కావడం, సంతానం ఆలస్యం కావడం, ఇంకా ఉద్యోగం రాకపోవడం, ఎంత చదివినా మనం చదువుకున్న చదువు పూర్తిగా అర్థం కాకపోవడం, గుర్తుంచుకోలేకపోవడం, ఇంకా మానసిక సమస్యలు, శత్రువుల ప్రయోగ నివారణ, నాగదోషం, కుజదోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహాలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వీటన్నిటికీ చక్కటి పరిష్కారం లభించాలంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి గురువుగారికి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. చాలా నమ్మకమైన గురువుగారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? రేపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఈ సాయి చెప్పే మాటలన్నీ శ్రద్ధగా ఆలకించు. నిజం చెప్తున్నాను, ఈ సాయి మాట వృధాగా పోదు. నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి విను. ఆ తర్వాత నేను చెప్పే మాట గురించి, అలాగే ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం గురించి నీకు తప్పకుండా అర్థమవుతుంది. ఎలాంటి పనులు కూడా చేయవద్దు. నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, అది దైవభక్తి అయినా అవ్వచ్చు, నువ్వు ఎంచుకున్నటువంటి పని కావచ్చు, ఏదైనా కానీ బాబా నమ్మకంతో కనుక నువ్వు ఎంచుకున్నట్లయితే అది నీకు మంచి చేయడం తప్పకుండా అవుతుంది. విజయాన్ని ప్రాప్తించే విధంగా నీకు ఎప్పుడూ కూడా చెయ్యదు. నువ్వు చెయ్యాలి అని నేను తప్పకుండా అందులో విజయం పొందాలి అని కలలు కానీ ఆశలన్నీ కానీ దానిపై పెట్టుకున్నట్లయితే నువ్వు నమ్మకంతో ఆశతోనే నువ్వు చూసేటువంటి పనిని చేస్తూ ఉండు. లేదంటే దాని గురించి అసలు అపనమ్మకంతో ఉంటే కనుక అది నీ జీవితంలో జరుగుతుందా లేదా అని నువ్వు ఆలోచిస్తూ ఉండిపోతే కనుక అది ఎన్నటికీ కూడా జరగదు. అందులో నేను విజయాన్ని పొందుతానా లేదా, అది నాకు ఆ పని జరుగుతుందా లేదా అని ఇలా ఆలోచనలన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటే కనుక నీ సమయం అనేది వృధా అవ్వడం తప్ప ఇంకేమీ లాభం ఉండదు. ఇవన్నీ కూడా మీకు వచ్చేటువంటి ఆలోచనలన్నీ కూడా నిన్ను ఆ పని పోయిన శ్రద్ధను లేకుండా చేసే విధంగా, అలాగే నిన్ను మానసిక ఆందోళనకు గురి చేసే విధంగా చేస్తుంది. కాబట్టి దేని గురించి అయినా సరే ఒక పనిని ఎంచుకున్నప్పుడు అది పూర్తిగా చేసిన తర్వాతే దాని గురించి ఆలోచన చేస్తూ ఉండు. దాని గురించి మంచి ప్రణాళిక వేసుకో. తర్వాత దాని పట్ల నువ్వు తీసుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకో. ఆ పనిని సక్రమంగా నిర్వర్తించు. తర్వాత ఆ విషయం ఎందుకు రాదా అని అనుకుంటూ ఉంటావు. నన్ను అప్పుడు అడుగు, బాబా నా వంతుగా నేను ఎంతో శ్రమించాను, అలాగే ఆ పనికి నేను చాలా న్యాయం చేశాను, నేను ఎంత కష్టపడ్డాను, దాని వలన నేను ఎంతగా శ్రమించానో, దాని గురించి నేను ఎన్ని కలలు కన్నానో ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా అని అప్పుడు నన్ను అడుగమ్మా, తప్పకుండా నీకు ఆ పనిలో విజయం ప్రాప్తించేలా చేస్తాను. అలా కాకుండా నువ్వు చేసేటువంటి పనిని, నువ్వు ఎంచుకున్నటువంటి పనిని బలవంతంగా ఎవరో నెట్టివేసినట్లుగా నువ్వు కనుక ఆ పనిని చేసినట్లయితే అది అసలు నీకు విజయం కాదు కదా. ఇష్టంతోనే లేదా బాధ్యతతోనో లేదా కర్తవ్యం చేస్తే తప్పకుండా నీకు సంతృప్తినిస్తుంది. నాపై గంపెడంత ప్రేమని, నమ్మకాన్ని చూపిస్తూ ఉంటావు కదా, మరి మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని ఎందుకు చూపిస్తున్నావు? చూసుకుంటున్నాడు అని ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఎప్పుడు కూడా ఓడిపోతానేమో అన్నటువంటి భావన మీలో అసలు రానివ్వద్దండి. గెలుపే లక్ష్యంగా భావించి అలాగే సాగిపోతూ ఉండాలి. ఏదైనా కానీ కావాలని అనుకుంటే సరిపోదు కదా, దానికోసం ఆరాట పడితే కూడా సరిపోదు. మీలో తప్పకుండా పోరాడే శక్తి ఉండాలి. ఆ శక్తి భగవంతుడిస్తాడు. అప్పుడే నీ కల నెరవేరుతుంది. ఆ ఫలితం కూడా అలాగే వస్తుంది. నువ్వు ఓడిపోతానని, లేదంటే నా జీవితం ఇంతేనని, ఆ పనిలో నేను విజయాన్ని ఎలా సాధిస్తాను అని నిరుత్సాహంగా ఉండేటువంటి ఆలోచనలు కానీ, అలాంటి ఎప్పుడు కూడా అలాంటి పనిని నువ్వు విషయంలో అలా ఆలోచిస్తూ ఉంటే కనుక నువ్వు తప్పకుండా అపజయమే ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఎప్పుడు కూడా అలా భావించవద్దు. ఎందుకంటే నేనెప్పుడు కూడా సదా నీ దగ్గరే ఉంటున్నాను, నిన్ను నడిపిస్తూ ఉంటాను, నిరంతరం నీతో నీ పక్కనే నీకు తోడుగా ఉంటున్నాను కదా. నీకు ప్రతిరోజు చెప్తున్నాను. కొన్నిసార్లు కూడా మిమ్మల్ని పలకరించేందుకు, వాదించేందుకు ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాను. కొన్నైతే నిన్ను బాధ పెట్టేది అయితే కాదు, కానీ మీ ఊహకి అందనటువంటి సంఘటన మాత్రం రేపు నువ్వు తప్పకుండా చూస్తావు. అది కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వార్త. మీ పనిలో నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ చికాకులు అవన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి గొప్ప వార్తను నువ్వు తప్పకుండా చూస్తావు. అవన్నీ కూడా నీ జీవితంలో ఏవైతే బాధాకరమైన విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి దానిలో నువ్వు ఊహకి అందనటువంటి మార్పును చూస్తే ఆ తరువాత ఆ పని పట్ల మీకు ఇంకా ఎక్కువ శ్రద్ధ కలిగేలా చేయబోతున్నాను. కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అంతవరకు సహజంగా సహనంగా ఉండు. ఆపేందుకు మరొక విపత్కారాన్ని సృష్టిస్తాడు ఆ భగవంతుడు. అప్పుడు అన్నీ కూడా నీకు చిన్న చిన్న తేలికపాటిగా నీ నుండి సమస్యలన్నీ దూరం చేసే స్థానం నా బిడ్డలను ఆదుకునేందుకు ఇదొక విలక్షణమైనటువంటి పద్ధతి. ఈ బాబాని మీరంతా కోపంగా చికాకుగా వ్యవహరిస్తారు. మీరు అంత బలహీనులుగా మారిపోతారు. జాగ్రత్త. అదే మీరు ఎంత సహనంగా నమ్మకంగా ఉంటే ఆ పని వలన ఎన్ని చికాకులు కలిగినా కూడా ఆనందంగా ఇష్టంగా చేస్తే మాత్రం తప్పకుండా నువ్వు బలవంతుడుగానే మారుతావు. ఒక్క విషయమైతే సదా గుర్తుంచుకోండి. నీకు ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉంటున్నావు. అంతా నేనే చూసుకుంటున్నానని పరిపూర్ణంగా నమ్ముతున్నావు. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత నాది కదా. ఈ బాబా చూసుకుంటాడు. నువ్వు అన్నీ కూడా మర్చిపో. ఇవన్నీ కూడా నీకు తెలిసి కూడా మరి ఎందుకు ఇంకా అంత అసహనానికి గురి అవుతూ ఉంటారో నాకు అసలు అర్థం కావడం లేదు. నీ గురించి నాకు ఈ మధ్య ఎక్కువగా ఆలోచన అయిపోయింది. నువ్వు ఈ విధంగా ఆలోచనతో ఎక్కువగా సతమతమవుతూ కనీసం నీ ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోవడం మర్చిపోతున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ మాత్రం ఏం సుఖం, ఏం లాభం, అసలు ఏం ప్రయోజనం? ఇవన్నీ కూడా మీకు మనసుకు ప్రశాంతత ఉంచుకునేందుకే కదా. నా చిన్నపాటి ఈ ప్రయత్నం మంచి మంచి మాటలను ధైర్యాన్ని అందిస్తూ ఉన్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పిన కాసేపు మాత్రమే ధైర్యాన్ని కలిగి ఉంటావు. తర్వాత బాబా చూసుకుంటాడని ఆ క్షణంలో అనుకుంటావు. కానీ మరలా కాసేపటికి అసలు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటారు. మీ బాధనంతా ఎప్పుడూ కూడా మీ బాధకి కారణం నీ పని సహనం, నిరుత్సాహమే కదా. నీ పనిలో నువ్వు గొప్ప విజయాన్ని పొందుతావు. ఆ విజయం నీకు, నీ కుటుంబానికి ఎనలేనంత లాభాన్ని, అలాగే గొప్ప కీర్తిని కూడా కలిగించబోయే విధంగా ఈ బాబా నీకు అతి త్వరలోనే అనుగ్రహించబోతున్నాడు. నీ గురించి, నీ కుటుంబం గురించి పూర్తిగా తెలిసిన వారు ఈ బాబా ఒక్కరే. పదే పదే నువ్వు నా వద్ద ప్రాధేయపడుతూ ఉండనవసరం లేదు. నీ గురించి అలాగే నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి నాకు బాగా తెలుసు. నాకేమీ నీ పట్ల కానీ నీ పని పట్ల కానీ మతి మరుపైతే ఏమీ రాలేదు. అందరి మాటలు, అందరి సమస్యలు అవన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉంటాయి. నేను సర్వంతర్యామిని. మీరు ఎందుకు ఇలా అనుకుంటున్నారో అలా అనుకోవడం కూడా కేవలం మీ భ్రమ అవుతుంది. నేను ఒప్పుకుంటాను, మీకు నాపై ఎంతో ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయని నేను ఒప్పుకుంటాను. నాకు కూడా మీపై అంతే విపరీతమైనటువంటి ప్రేమ ఉందని మాత్రం గుర్తుంచండి. ఒక పనిని ఎంచుకున్నప్పుడు అది నెరవేరితే తప్పకుండా నెరవేరాలి అని నువ్వు నన్ను అడిగినప్పుడు అది నీవు ఎలాగైనా సరే సాధించే తీరాలని, జరగడం లేదని మాత్రం నిరాశకి గురి అవ్వద్దు అని మాత్రం ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. ఎదుటివారు మీ అభిప్రాయాలను గౌరవిస్తున్నారా లేదా, నా మాటపై పూర్తిగా విశ్వాసం ఉంచండి. నువ్వేమీ తప్పు పని చేయట్లేదు. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వని వాటి కోసం నువ్వు అయితే విలువ ఇవ్వడం లేదు. తప్పకుండా నీకు ఆనందం కలిగించే విధంగా, అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో నీకు గొప్ప ఫలితం రావాలని నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు బాగా తెలుసు. నీ మంచి కోరే నీ కుటుంబం కోసం కూడా సమయాన్ని కాస్త కేటాయించు. నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో గొప్ప ధనలాభం కూడా అలాగే మంచి విజయాన్ని తప్పకుండా పొందుతావు. అంతే తప్ప అతి త్వరలో నీకు అన్నీ కూడా మంచి జరుగుతాయని చెప్తూ ఉంటాను. నువ్వు ఆందోళన చెందొద్దు, ఎక్కువగా ఆలోచించొద్దు. రావాలి అనుకున్నప్పుడు మాత్రం ఏదైనా తప్పకుండా వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ వరకు రాదు. రావాలనే ఉంటుంది. అలాగే భగవంతుడు ఇవ్వాలని కూడా అనుకుంటాడు. కానీ అందుకోసం తగినటువంటి సమయాన్ని కేటాయించి ఉంచాడు. ఆ మార్పు తర్వాత అప్పుడు నీ పని నీకు ఇంకా ఎక్కువగా దృష్టి పెరుగుతుంది. నీ పనిపై, దాని పట్ల నీకు శ్రద్ధ పెరుగుతుంది. ఇది నీ పనిలో మార్పునైతే చూస్తావు. చూసి ఎలా చేస్తాను, నీ కోసం కావాలంటే అవకాశాలను సైతం సృష్టిస్తాను. సృష్టించే విధంగా మంచి లాభం పొందేలా చేస్తాను. నా మాట నువ్వు ఒప్పుకొని సంతోషంగా ఉండండి. రేపు తప్పకుండా నువ్వు నన్ను దర్శించుకునేందుకు నా ఆలయ సందర్శనానికి కూడా వస్తావు. అలాగే నీవు ఆనందంతో నువ్వు చేసేటువంటి భగవంతుడు ఎవరికైనా సరే సహజంగా అలాగే సమానంగా ఇస్తాడు. ఎక్కువగా నాకే ఇస్తాడు, తక్కువగా నీకు ఇస్తాడని మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా ఇతరులతో అనకూడదు. ఎందుకంటే భగవంతునికి అందరూ సమానమే. పేద, ధనిక, కుల, మత భేద ఇవన్నీ కూడా నాకు నచ్చనే నచ్చవు. నేను అందరినీ సమానంగా స్వీకరిస్తాను. అందరూ కూడా నా బిడ్డలే. ఎప్పటికైనా సరే ఆలోచించడానికి గల కారణం ఏమిటంటే, ప్రతిరోజు కూడా ఈ విధంగా నువ్వు ఆందోళన చెందడంలో ఉన్నటువంటి అసలు పరమార్థం ఏమిటో, ఇందులో నీకు ఏం కనిపిస్తుందో అని ఎప్పుడైనా అనుకున్నావా?
ఏదైనా కానీ జరిగేది జరగక మానదు కదా. ఈ విషయం నీకు కూడా బాగా తెలుసు. అయినప్పటికీ ఎప్పుడో జరగబోయే దాని గురించి ఎందుకు ఇప్పటి నుండి ఆలోచిస్తూ ఉంటున్నావు? నీ మనసంతా కూడా పాడు ఆలోచనలతో నింపేసుకుంటున్నావు. నేను చెప్పే మాటను పూర్తిగా అర్థం చేసుకున్నాను అని అనుకుంటున్నాను. అలాగే ఆందోళనలు నీలో నిండుగా కనిపిస్తున్నాయి. ఈ రోజు నుండి అలాగే ఆలోచిస్తూ ఉండడం వలన ఎలాంటి ఉపయోగం ఉండదు కదా. ఉపయోగం కానీ లేదంటే దానివల్ల ఏదైనా లాభం కానీ వస్తుందంటే చెప్పు, తప్పకుండా నిన్ను ఏమీ అనను. ఏదైనా కానీ జరగబోయే దాని గురించి అతిగా ఆలోచించకూడదు. ప్రస్తుతం ఏం జరుగుతుందో, ఈ రోజు మనం ఎలా ఉన్నామా, భగవంతుడు ఈరోజు మనకు ఏ విధమైనటువంటి అవకాశాన్ని కల్పించాడా, దీని గురించి మాత్రమే ఆలోచించాలి. ఈరోజు మనం చేయవలసినటువంటి కర్తవ్యం అడుగులు వేయాలి, అంతే తప్ప ఎప్పుడో జరిగే దాని గురించి ఇప్పుడు నుండే ఆలోచిస్తే ఎందుకు మరి నీ మనసును పాడు చేసుకుంటున్నారు? నిన్ను సంతోషంగా మీ కుటుంబాన్ని అలాగే ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంచినటువంటి భగవంతుడు మాత్రం వెనకడుగు వేస్తాడని ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు సంతోషంగా నీ బిడ్డలు ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. వారి భవిష్యత్ గురించి అదే పనిగా తలుచుకుంటూ ఎప్పుడో జరిగే దాని గురించి ఆలోచిస్తూ ఆందోళన చెందుతున్నారు. నీకు తెలియదు, అలాగే అప్పుడు ఏం జరుగుతుందో కూడా నీకు తెలియదు. అయితే ఒకటి మాత్రం విను, రాబోయేది జరిగేది ఎప్పుడూ కూడా జరగక మానదు. ఎప్పుడు ఇలా ఆలోచిస్తూ అక్కడే ఉన్న వారిని ఎప్పుడూ కూడా నువ్వు నిందిస్తూ ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని అనుకోవద్దు. పట్టించుకోకుండా కనీసం వారికి అవసరమైనవి కూడా సమకూర్చకుండా ఎప్పుడూ ఇలా ఏవేవో ఆలోచనలతో నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ సతమతమైపోతూ ఉంటే, నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, నాకు నువ్వు నీ బిడ్డలు ఒకటి కాదు, ఇద్దరు కూడా నాకు ఒకటే అని ఎన్నోసార్లు చెప్పాను. వారికి కూడా మంచి భవిష్యత్తును ఇవ్వబోతున్నాను. ఎంతో ఆనందంగా వారి జీవితాన్ని కొనసాగిస్తారు. అందులో వారు ఆనందంగానే ఉంటారు. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే విధంగా నేను చేయడం కాదు, ఎందుకంటే నీ బిడ్డలు అదృష్టవంతులు. అలాగే వారు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాను. అందులో వారు ఆనందంగానే తప్పకుండా ఉంటారు. ఎందుకంటే నీ బిడ్డలు అదృష్టవంతులు. ఎందుకంటున్నానో తెలుసా? నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను కాబట్టి. నిజంగా నీకు ఇప్పటి వరకు మీ జీవితంలో ప్రతి కష్టం వెనుక, అలాగే ప్రతి సమస్య వెనుక ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు, ఎన్నో బాధలు పడ్డారు. నిన్ను బాధ పెట్టిన వారు ఎంతోమంది కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కూడా నువ్వు పట్టించుకోకుండా కేవలం నీ జీవితాన్ని నువ్వు ఈ విధంగా గడుపుకుంటూ వచ్చావో అవన్నీ కూడా నాకు తెలుసు. అయితే ఇప్పటి వరకు కూడా నేను నీ జీవితంలో ఒక్కరోజు కూడా కనీసం ఆనందంగా గడిపింది లేదు. బాబా అంటే సంతోషంగా ఉంటాను. కాకపోతే మనసు నిండా ప్రశాంతంగా అయితే నాకు ఎప్పుడూ ఉండదు. ఆనందంగా గడిపింది లేదు. అనుభవంతో చెప్తున్నాను. నిజంగా ఎప్పుడు కూడా నా జీవితంలో ప్రశాంతంగా అలా కాసేపైనా కూడా నా వారితో గడిపినటువంటి క్షణాలు చాలా తక్కువ. మరి బ్రతకాలని నాకెప్పుడూ ఆశ లేదు బాబా. ఆ విషయం నీకు నీకు కూడా తెలుసు. ఊపిరి ఆగిపోయే వరకు నేను, నా బిడ్డలు ఆ దేవుడి దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర కూడా చేయి చాచేటువంటి పరిస్థితి కూడా రాకుండా ఉండేందుకు నేను ఎప్పుడు కూడా నా జీవితాంతం కష్టపడుతూనే ఉంటాను. నేను ఎంత కష్టపడుతూ ఉంటానో నీకు కూడా తెలుసు. నా కష్టానికి ప్రతిఫలం మాత్రమే తెలిసినటువంటి నా గురించి ఇంకా నన్ను బాధ పెట్టాలని చూస్తున్నావని నాకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, ఇవన్నీ కూడా నువ్వు తలుచుకుంటే క్షణంలో ఎప్పుడో మాయం చేస్తే, కానీ ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నావు? నేను కాపాడుతున్నాను. లేకుంటే అసలు నీకు ఇంతవరకు నువ్వు ఏమయ్యేవాడివో ఆ భగవంతునికే తెలియాలి. ఆఖరి అవకాశంగా రేపు నీకు ఒక గొప్ప శుభవార్తను వినేటువంటి యోగం రాసిపెట్టి ఉంచాను. ఈరోజు తప్పకుండా నువ్వు ఆ శుభవార్తను వినే తీరుతావు. రేపటి రోజున నువ్వు ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా నువ్వు చూస్తావు. నీలో ఖచ్చితంగా నేను నీతో మాట్లాడే తీరాలి అని అనుకుంటున్నాను. అందుకే ఈ సందేశాన్ని మరలా మరలా వినిపించడానికి నీ ముందుకు వస్తూ ఉంటాను. ప్రతిఫలం దక్కడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. ఇప్పటికే నేను నీకు చెప్పడానికి చాలాసార్లు ప్రయత్నం చేశాను. కానీ నా ప్రతి ప్రయత్నం ఇప్పుడు చెప్తున్నాను, విను, తప్పకుండా వినాలి. ఆ శుభవార్తతో నీవు నిజంగా నీ కుటుంబంలో ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందాన్ని చూస్తూ ఉంటావు. ఎక్కువగా ఎవరిని నమ్మొద్దు, మోసపోతావని ఎన్నోసార్లు చెప్పాను. అవసరం ఉన్నప్పుడు కాళ్ళు, అవసరం తీరాక జుట్టు పట్టుకునేటువంటి కొంతమంది పనికిమాలినటువంటి స్నేహాలను, అలాగే కొంతమంది పనికిమాలినటువంటి బంధుత్వాలను కూడా నువ్వు విడిచిపెట్టాలి. ఇప్పటికే నువ్వు ఎంతో మోసపోయావో నీకు బాగా తెలుసు. దానికి తగినటువంటి బహుమతి కూడా నీకు తప్పకుండా నువ్వు అందుకున్నావని కూడా తెలుసు. అది బాధాకరమైనటువంటి విషయాలని చెప్తున్నాను. నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా శిక్ష వస్తుంది వాళ్ళకు, తప్పకుండా నేను శిక్ష వేసే తీరుతాను. నువ్వు ఎంత బాధ్యత అయితే నింపుకున్నావో, ఎంత భారాన్నైతే నింపుకున్నావో నాకు బాగా తెలుసు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారందరి గురించి నువ్వు ఎప్పుడూ కూడా పట్టించుకోలేదు. కానీ వారికి ఎలాంటి అనర్థం జరగాలని నీ మనసులో కూడా ఎప్పుడూ కోరుకోలేదు. అలాంటి మంచి మనసున్నటువంటి వారికి భగవంతుడు ఎప్పుడూ కూడా శిక్ష వెయ్యడు. నువ్వు వారిని ఎంత బాధ పెట్టినా కూడా, నువ్వు ఎంత అణిగి మణిగి ఉన్నావో, ఇప్పటి వరకు ఎంతగా నీ మనసుకు గాయం చేసినా కూడా ఎవరినీ పట్టించుకోకుండా నీలో నువ్వే బాధపడుతూ సమస్యలన్నిటినీ కూడా నీ నెత్తిపై వేసుకొని ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తూ వస్తూ ఇప్పటి వరకు నీ జీవితాన్ని చాలా సమస్యల్లోనే గడిపావు. నిజమే, నువ్వు అన్నట్లుగా నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉన్నటువంటి క్షణాలు చాలా తక్కువే. ఆనందంగా నీ వారితో గడిపినటువంటి కాలం చాలా తక్కువ. అలాగే నిండుగా అయినటువంటి మనసుతో సంతోషంగా ఉన్నటువంటి రోజు కూడా ఎప్పుడూ లేదు.
నేను ఒప్పుకుంటాను కదా, ఎందుకంటే నీ గురించి పూర్తిగా తెలుస్తుంది ఈ బాబాకు మాత్రమే. మరి నీ మనసులో దాగినటువంటి బాధ గురించి నాకు తెలియదా? నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వారి స్థానంలో నువ్వు ఉండి చూడు. అది ప్రతి ఒక్కరికి కూడా ఈసారి గట్టి సమాధానం వచ్చేలా ఇచ్చేలా తప్పకుండా నీకు ఒక గొప్ప బహుమతి అయితే నేను ఇస్తాను. వాళ్ళు పడేటువంటి బాధ ఏమిటో తప్పకుండా వారికి అర్థమయ్యేలా చేస్తాను. కానీ ఒకరి బాధకు కారణం కాకూడదని వారు తప్పకుండా తెలుసుకుంటారు. సున్నితమైనటువంటి మనస్తత్వం కలవారు, సున్నితమైనటువంటి మనసు నీది. నీవు ఎవరు కూడా శత్రువులు ఉండకుండా చూసుకుంటాను. వారికి మోసం చేసినంత తెలివిగా నిన్ను అంతం చేయాలనుకున్నారు. కానీ వారికి మాత్రం అవకాశాన్ని బాబా ఇస్తాడా? మనం బాధ పెడితే ఓదార్చేవారు కొందరుంటారు, ఎక్కువగా చాలామంది బాధ పెట్టేవారే ఉంటారు. మరి మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించేవారు కేవలం నూటికో కోటికో కేవలం ఒకే ఒక్కరు మాత్రమే ఉంటారు. అలాంటి వారు మనకు తారాస పడితే ఎంత కష్టం వచ్చినా కూడా వారికి అసలు వదులుకోకూడదు. మరి అలాంటి వారిలో ఈ బాబా కూడా నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఇది మాత్రం గుర్తుంచుకో. మీది కాని రోజులు అన్నీ కూడా నువ్వు మౌనంగా ఓర్చుకో. చాలా ఓపికగా ఇంతవరకు నువ్వు చాలా గడిపావు. మీదైనటువంటి రోజు వినయంగా ఉంటావు కదూ. అప్పుడే నువ్వు జీవించి ఉన్నంతకాలం నీ విలువ ఇంకా పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి క్షణం ఎలాంటి పరిస్థితులు మారుతూ వచ్చినా నువ్వు మాత్రం వినయంగానే ఉండు. అయితే ఎప్పుడైతే పరిస్థితులను అలాగే నీకు వచ్చినటువంటి సమస్యలను వీటన్నిటిని కూడా ముందే అంచనా వేస్తావో అప్పుడే జీవితంలో విజయాన్ని సాధించగలుగుతావు. విలువ కోసం, విలువ లేనటువంటి మనుషుల కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఆరాటపడొద్దు. నువ్వు ఎవరైతే నీకు విలువ ఇచ్చారో, ఎవరైతే నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారో వాళ్ళతోనే నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారో ఇప్పటికైనా నీకు బాగా అర్థమైంది కదూ. నువ్వు ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండి నీ జీవితంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనే విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించుకొని నీ జీవితాన్ని కొనసాగిస్తావని అనుకుంటున్నాను. రేపటి రోజున నువ్వు ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా నువ్వు చూస్తావని నేను నీకు మాటిస్తున్నాను. నీకు అన్నీ కూడా మంచి రోజులేని చెప్పడానికి ఈ సందేశం ద్వారా వచ్చాను. బాబా సందేశాన్ని ఆలకించినందుకు చాలా ధన్యవాదాలు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు ఎల్లవేళలా మీపై మీ కుటుంబంపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.